నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే నేను మీతో మహాశివరాత్రి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నా. శివరాత్రి అనగానే ఫస్ట్ మన మైండ్ లోకి వచ్చేది ఉపవాసం ఇంకా జాగారమే కదా. ఇంతకు ముందు అయితే నేను ఉపవాసం ఉంటుండే, కానీ ఇప్పుడైతే లేను. మనకు మళ్ళీ శివరాత్రి సోమవారం వచ్చినప్పుడైతే ఉపవాసం పట్టుకోవాలి. ఇంతకు ముందైతే ఉపవాసం అయినప్పటికీ స్ట్రాంగ్ గా ఉంటుండే, కానీ ఇప్పుడు ఒక్క పూట తినలేదనుకోండి కళ్ళు గిరగిరా తిరుగుతూనే ఉంటాయి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి శివరాత్రికి నేను ఒకే ఒక కోరిక కోరుకొని ఉపవాసం ఉంటుండే, కానీ నా బ్యాడ్ లక్ కి నేను అనుకున్న కోరిక అయితే తీరలేదు. ఇంకా ఆ కోరిక తీరదు కూడా. మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చేసి శివయ్యనే. అప్పుడైతే శివయ్య మీద మస్తు భక్తి ఉంటుండే. అంటే ఇప్పుడు లేదని కాదు, అప్పుడు కొంచెం ఎక్కువ పాటిస్తుండే, గుళ్ళకు బాగా వెళ్తుండే. కానీ పెళ్ళైన తర్వాత గుళ్ళకు వెళ్ళటమే మానేసిన. శివరాత్రి అంటే ఇక్కడేమో కానీ మా ఊర్లో అంటే నిజామాబాద్ సైడ్ కొత్తపల్లిలో మాత్రం మస్తు జరుగుతుండే. ఒక జాతరలాగా ఉంటుండే, జాతరలాగా ఉంటుండే కాదు, జాతరనే జరుగుతుండే. మా ఊర్లో ఉండే గుడి అయితే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. ఇప్పుడైతే అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత మంచిగా తయారైందనమాట. నేను వెళ్ళలేదు కానీ మా వాళ్ళు వీడియో తీసి పెడతారు కదా, అట్లా చూసిన అంతే. చూసినప్పుడల్లా ఒక్కసారైనా తప్పకుండా వెళ్ళాలనిపిస్తుంది, కానీ అలాంటి రోజు వస్తుందో లేదో. మా ఊర్లో ఉండే గుడి నేను మీకు కూడా చూపించాలనుకుంటున్నా, చూసేయండి. చూసిర్రు కదా, అప్పటికి ఇప్పటికైతే చాలా డెవలప్ అయింది. అంటే ఊర్లో చెరువు కట్ట ఉంటది కదా, అట్లా చెరువు కట్ట మీద నుంచి వెళ్ళిన తర్వాత అయితే టెంపుల్ ఉంటది అనమాట. అక్కడ మొత్తం కూడా చుట్టూ చింత చెట్లే ఉంటాయి. లొకేషన్ అయితే సూపర్ ఉంటది అసలు. మేమైతే ఎక్కువగా ఆడుకోవటానికి అక్కడికే వెళ్ళేటోళ్ళం. ఇంకా అప్పుడప్పుడు అయితే పిక్నిక్ కి వెళ్ళేటోళ్ళం. ఊర్లో ఎంత ఆడుకున్నామో ఆ గుడి చుట్టుపక్కల కూడా మేము అంతే ఆడుకున్నాం. అక్కడ ఇంకా ఎలక్కాయలు ఉంటుండే, అవి తెంపుకోవడానికి వెళ్తుండే ఫ్రెండ్స్ తో. అయితే చిన్నప్పుడు నేను ఆ ప్లేస్ లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. చచ్చేలోపు కనీసం ఒక్కసారైనా శివయ్య అక్కడికి రప్పించుకుంటే బాగుంటుండే. మాది నిజంగా సొంతూరు వచ్చేసి మహబూబ్ నగరే. మహబూబ్ నగర్ లో పక్కన ఇప్పలపల్లి అనే ఊరు అనమాట. కాకపోతే వలస వెళ్ళిర్రు అంటారు కదా, అట్లా మా వాళ్ళైతే ఇక్కడ నుంచి కొత్తపల్లికి అయితే పోయిర్రు అనమాట. కొత్తపల్లిలో మా చిన్నమ్మమ్మ వాళ్ళైతే ఉంటుండే. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడే ఉన్నాము. ఇంకా నేనైతే అక్కడే పుట్టినా, అందుకే ఇంకా నాకు ఆ ఊరంటే చాలా ఇష్టం.
ఏ ఊరిని మర్చిపోయినా మనం పుట్టిన ఊరిని అయితే మర్చిపోలేం కదా. సొంతూరు ఏదంటే మన నాన్న వాళ్ళ ఊరు ఏదో అదే చెప్పుకోవాలి. కాకపోతే నేను పుట్టింది కొత్తపల్లి కాబట్టి నాకు అదే చెప్పుకోవాలనిపిస్తుంది. కొత్తపల్లిలోనే కాదు, మహబూబ్ నగర్ లో కూడా నాకు మస్తు మెమోరీస్ ఉన్నాయి. ఇక ఆ తీపి జ్ఞాపకాలను తలుచుకొని హ్యాపీగా ఫీల్ అవ్వటం కంటే ఇంకేం చేస్తాం. బయట పనంతా కంప్లీట్ చేసుకునేసరికి మా ఆయన అయితే పాలు తీసుకొచ్చిండు. ఇంకా పిల్లలకి కనీసం పాలైనా పెట్టిద్దామని పాలైతే గరం చేస్తున్నా. రోజు నైట్ టైం నేనైతే సిలిండర్ బంద్ చేసినా లేదా అని ఒక 2-3 సార్లు అయితే చెక్ చేసుకొని మరీ పడుకుంటా. తొందరగా వంట చేసినా సరే ఇంట్లో పనంతా చేసుకొని పూజ చేసుకొని పిల్లలకి తినిపించాలంటే లేట్ అవుతుంది. అందుకే ఇంకా వాళ్ళకైతే మ్యాగీ చేసిస్తున్నా. మ్యాగీ ఏంటంటే నేను తినిపించాల్సిన అవసరం ఉండదు, వాళ్ళే తింటారు. అన్నం కనుక తినాలంటే ఖచ్చితంగా మనం తినిపించాల్సిందే, లేకుంటే ఇట్లా మ్యాగీ కానీ ఏమన్నా చేసినామంటే వాళ్ళే తింటారు. ఎక్కువగా ఏం చేయను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. మ్యాగీ డైరెక్ట్గా వేసామంటే వాళ్ళకి తినడానికి రాదనమాట. అందుకే ఇట్లా ప్రెస్ చేస్తే అవన్నీ ముక్కలు ముక్కలుగా అయిపోతాయి కదా, వాళ్ళు మంచిగా తినగలుగుతారు. స్పూన్లోకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మా పెద్దోడైతే తినిపి తినిపి అని అడుగుతాడు, కానీ మా చిన్నోడు అట్లా కాదు, వాడే తింటా అంటాడు. నేను తినిపిస్తా అన్నా సరే తినడు, ప్లేట్ లాక్కొని వెళ్ళిపోతాడు అనమాట. ఇంకోటి వాడుకున్న హ్యాబిట్ ఏంటంటే ఒక్క దగ్గర కూర్చొని తినడు, ఇల్లు మొత్తం తిరుక్కుంటా పక్కింట్లో తిరుక్కుంటా మొత్తం తిరుగుకుంటానే తింటాడు, ఒక్క దగ్గర కూర్చొని తినడు అనమాట. ఇక ఇంట్లో అయితే తుడిచేసుకుంటున్నాను. ముందు రోజే నేను ఇల్లు అయితే కడిగిన, ఎందుకంటే పిల్లలు పాలు జల్లిరనమాట. ఇంకా ఊకే ఈగలు వస్తుంటే ఇంకా అందుకే ఇల్లు అయితే కడిగేసిన. అందుకే ఇంకా పండుగ రోజు అయితే తుడిచేసుకుంటున్నా. ఒకవేళ కడగాలి అనుకుంటే నేను బయట ముగ్గు పెట్టక ముందే కడిగేసుకొని తర్వాత అయితే ముగ్గు వేసుకుంటా. ఇంకా ముగ్గు కనుక వేసానంటే ఖచ్చితంగా తుడుచుకోవటమే. ఇంకా ఇంట్లో వంట పని, బయట పని, ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. పిల్లలైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయిర్రు. మా అత్తమ్మ కూడా ఇంట్లో పని బయట పని అంతా కూడా వేసేసుకొని ముగ్గులు వేసి కలర్లు కూడా వేసింది. ఇల్లు ఇంకా కడగలేదన్నమాట. ఎందుకో కడగలేదు అత్తమ్మ అని అడిగితే ఊర్లో ఎవరో చనిపోయారంట, ఇంకా వాళ్ళని తీసుకెళ్లిపోయిన తర్వాత అయితే ఇల్లు కడుక్కొని దీపం అయితే పెట్టుకోవాలన్నది. నాకు తెలియదు కదా, ఇంకా ముందే తుడిచేసుకున్నా. ఇక సాయంత్రం తీసుకెళ్లిన తర్వాత మళ్ళీ ఇల్లు తుడుచుకొని దీపం అయితే పెట్టుకోమని చెప్పింది. అందుకే ఇంకా ఉదయం దీపం అయితే పెట్టలేదు. 2:30 కలగా మళ్ళీ ఒకసారి ఇల్లు అయితే తుడుచుకొని ఇంకా కడపలు అయితే కడిగేస్తున్నా. సిటీస్లలో ఇవన్నీ పట్టింపులు అయితే ఉన్నాయి, కానీ ఊర్లలో అయితే చాలా ఉంటాయి. మనోళ్ళు కాకపోయినా సరే ఇంకా ఊరంతా కూడా పాటిస్తారనమాట. ఊర్లో మన దగ్గటోళ్ళు ఎవరైనా చనిపోయినా సరే బువ్వకుండా పెట్టొద్దు అంటారు, అంటే వంట చేసుకోవద్దు అని అంటారనమాట. ఇంకా వాళ్ళని తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇండ్లు కడుక్కొని స్నానం చేసి ఆ తర్వాత అయితే వంట చేసుకొని తింటారనమాట. ఇంతకుముందు కిచెన్ మేక్ ఓవర్ అని నేను ఒక వీడియో పెట్టినా కదా, నేనైతే కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, కొంచెమన్నా మంచిగా పోతుంది జనాల్లోకి అని. కానీ నేను అనుకున్నంత అయితే ఏం పోలేదు. మనం ఎంత కష్టపడినా వీడియో ఎంత మంచిగా ఉన్నా లక్ అనేది నిజంగా చాలా అవసరం అబ్బా. మరి ఆ లక్ ఎప్పుడు వస్తుందో దానికోసం వెయిట్ చేయటం తప్ప ఇంకేమీ చేయలేం. చాలా మంది పాజిటివ్ కామెంట్స్ అయితే పెట్టిర్రు. ఆ కామెంట్స్ చూసిన తర్వాత నాకు ఇంకాస్త ఎనర్జీ వచ్చిందనమాట. నెగిటివ్ కామెంట్స్ చూస్తే ఎంత డల్ అయిపోతామో, పాజిటివ్ కామెంట్స్ చూస్తే అంత హ్యాపీగా ఉంటదబ్బా. మాక్సిమం అందరు కూడా పాజిటివ్ కామెంట్సే పెడతారు. మీ అందరికీ కూడా thank you so much అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను అనుకున్న దగ్గరకైతే చేరుకుంటా అనుకుంటున్నా. పనంతా చేసుకొని ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా వెళ్ళటానికి టైం ఉంది కదా అనేసి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. అదే ముందైతే నానబెట్టేస్తున్నా ఉతుకుదామని. ప్రతి శివరాత్రికి కూడా మా ఎల్లమ్మ గుడిలో కొంచెం పండుగలాగే జరుగుతుంది. అదేంటో కాసేపట్లో చూపిస్తాను మీకు. ఇంకా నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా అనేసి పిల్లలు అయితే షూస్ ఉండే, అదే మా పెద్దోనివి షూస్ ఉండే ఉతికేస్తున్నా. వాడికి స్కూల్ షూస్ బ్లాక్ కలర్ ఉంటాయి కదా, అవైతే ఇంకా తీసుకురాలేదు. నార్మల్గా ఎప్పుడు వేసుకునేటివే వేసుకొని వెళ్తాడనమాట. అవైతే రోజు రోజుకే గలీజ్గా చేసుకొని వస్తాడు. కాకపోతే ఇంకా రెండు జతలు ఉన్నాయి కాబట్టి అది ఉతికిన రోజు ఇది, ఇది ఉతికిన రోజు అది అయితే వాడతాను. లేకుంటే ఇట్లా హాలిడే వచ్చినప్పుడు ఇంకా రెండు అయితే ఉతికేస్తా. నిజంగా బట్టలు ఉతకటానికే మన సగం జీవితం అయిపోతుందబ్బా. ఈ బట్టలు ఉతికే పని కనుక లేకుంటే నాకు తెలిసినంత వరకు చాలా టైం సేవ్ అవుతుంది. కొంతమంది వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు కదా అంటుర్రు కదా, నాకు కూడా తీసుకోవాలని చాలా ఆశగా ఉంది. అయితే ఫోన్ది ఈఎంఐ ఉందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత మేబీ తీసుకోవాలి. మేమైతే ఇంకా ఈఎంఐలోనే తీసుకుంటాం కాబట్టి ఫోన్ ఈఎంఐ అయిపోయిన తర్వాత ఇంకా అడిగి ఇప్పిస్తే కొనుక్కోవాలి. వాషింగ్ మిషన్ ఉంటే నాకు తెలిసినంత వరకు నిజంగా నాకైతే చాలా టైం సేవ్ అవుతుంది. ఆ టైంలో ఇంకా ఏదైనా పని చేసుకోవచ్చు మంచిగా. ఒకప్పుడు ఒక పొద్దున్నప్పుడు అయితే మార్నింగ్ నుంచి అసలు ఏమీ తినకుండా ఉండి ఈవినింగ్ ఒక్కొక్కసారి పండ్లు తింటుండే, లేకపోతే ఆ పండ్లు కూడా తినకుండా పాలు తాగి ఉన్న రోజులు కూడా ఉండే. ఇప్పుడు మాత్రం ఒక గంట తినకుండా ఉన్నామంటే ఇంకా కళ్ళు తిరగటమే కాదు, పిల్లల్ని చూసుకోలేము, ఏ పని చేసుకోలేము. ఫాస్టింగ్ ఉండి ఇవన్నీ పనులు చేసుకోవాలంటే మన వల్ల అవుతుందా? చాలా ఎండ కొడుతుంది. మామూలుగా షూస్ కనుక ఉతికింది అనుకోండి చాలా టైం పడుతుంది ఆరటానికి, కానీ నేను ఇప్పుడే కదా ఉతికింది, అంతలోపే ఆరిపోయినాయి కూడా. ఇంకా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయినా, పిల్లల్ని రెడీ చేయించి ఆ తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. మా అత్తమ్మ పని అయితే అయిపోయిందనమాట. ఆమె గుడికి వెళ్ళే లోపు నేను కూడా పని చేసుకుంటే తనతో పాటు నేను కూడా గుడికి వెళ్ళొచ్చు కదా అనేసి తొందర తొందరగా అయితే పని చేసుకున్నా. ఏదైనా నైవేద్యం చేద్దాం అనుకున్నా. నిజానికైతే నాకు బెల్లమన్నం చేసుకోవాలని ఉండే, కాకపోతే ఇంకా అంత టైం లేకుండే అనమాట. అందుకే ఇంకా సిరాపురి అయితే చేసి దేవుని దగ్గర పెట్టి ఇంకా గుడికి అయితే వెళ్దాం అనుకున్నా. లేటుగా గుడి దగ్గరికి వెళ్తే గనుక ఇంకా అన్ని పనులు పూర్తయిపోతాయి, మనం వెళ్ళి మొక్కి రావటమే. కాకపోతే అక్కడ ఏమేం జరుగుతుంది అనేది మీకు కూడా చూపించాలని నేను తొందరగా అయితే పని చేసుకొని వెళ్దాం అనుకున్నా. సిరాపురిలో వేయటానికి బాదం కిస్మిస్ లాంటివి ఏమీ లేవు. పిల్లలు కూడా గుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా నేను వెళ్ళి ఏం తెచ్చుకుందాంలే అని ఉన్నదాంతో చేసేసిన. ఇంతకుముందు మా బాబుది బర్త్డే వీడియో పెట్టినప్పుడు ఎల్లమ్మ గుడిని అయితే చూపించిన కదా, అక్కడికేనమాట వెళ్ళేది. ఇంట్లో పూజ చేసుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకొని ఇంకా నైవేద్యం అయితే పెట్టేసి వెళ్ళిపోతా. వెళ్ళేటప్పుడు బియ్యం అయితే తీసుకెళ్లాలన్నమాట. అంటే అందరి ఇంట్లో నుంచి కొన్ని కొన్ని బియ్యం అయితే తీసుకొస్తారు. అందరు బియ్యం కలిపి నైవేద్యం అయితే వండి ఎల్లమ్మకైతే నైవేద్యం పెడతారు. సిరాపురిలో కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నా, బాగుంటది చూడటానికి. ఎక్కువగా ఏం వాడను, కొంచెం మాత్రమే వేస్తా. బాదం కిస్మిస్ అవన్నీ వేయకుంటే అసలు స్వీట్ వండినట్టే ఉండదు. కాకపోతే ఇంకా కొన్ని టైంలో చేయక తప్పదు. పూజ చేసుకొని దీపం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత నైవేద్యం కూడా చేసి పెట్టేసిన.
ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని నైవేద్యం అయితే పెట్టేసి ఇంకా ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి దేవుళ్ళని అయితే బయటికి తీసి కళ్ళపి కూడా ఎల్లేసిర్రు. ఇక ఒక్కొక్కరు బియ్యం తీసుకొచ్చి అయితే పోస్తుర్రు అనమాట. మాకు ఎల్లమ్మ తల్లి అంటే ఇట్లా కుండలు అయితే ఉంటాయన్నమాట. ఈ కుండల్ని బయటికి తీసి కడిగేసి నూనెతో బాగా రుద్ది దానిపైన అయితే బొట్లు పెడతారు. ప్రతి ఒక్క దానికి కూడా అట్లనే నూనె రుద్ది బొట్లు పెట్టి పూజించి మళ్ళీ గుడి లోపల అయితే పెట్టేస్తారనమాట. మా పెళ్ళైన తర్వాత ఒకసారి అయితే ఎల్లమ్మ పండుగ జరిగింది. అంటే అప్పుడు బొడ్రాయి పండుగలు అయితే జరుపుకున్నాం కదా, అప్పుడు ఎల్లమ్మ పండుగ జరుపుకున్నాం అనమాట. మనసులో అనుకున్న వాళ్ళు మాత్రం మంగళవారం రోజు మొత్తం కడిగి సాంపిడి అయితే జల్లేసి దేవునికి అయితే పూజించుకొని దీపం అయితే పెట్టుకుంటారు. ఇక దేవుళ్ళని అయితే ఎప్పుడు పడితే అప్పుడు బయటకు అయితే తీసుకురారనమాట. ప్రతి శివరాత్రికి అలాగే ఎవరైనా చనిపోయి మైల ఉంటుంది కదా, ఆ టైంలో కానీ అట్లా బయటికి తీసుకొచ్చి మళ్ళీ పూజించి అయితే లోపలికి పెడతారనమాట. ఈ అరుగు వచ్చేసి ఎల్లమ్మ పండుగలు జరుపుకున్నప్పుడు పుట్టమన్న అయితే తీసుకొచ్చి ఇట్లా అరుగులాగా అయితే కట్టారనమాట. అరుగును కూడా మంచిగా అలికి బొట్లు అయితే పెట్టి ఇంకా దేవుళ్ళని అయితే ఆ అరుగుల పైన పెడతారు. మా ఎల్లమ్మ గుడి అయితే ఇట్లా చిన్నగా ఉంటది. ఇక్కడ గూట్లో వచ్చేసి దీపం పెడతారనమాట, అందుకే అట్లా అయ్యింది. మా వాళ్ళు ఎల్లమ్మ ఆట కూడా వేస్తారు. అంటే ఊర్లలో ఆట ఆడతారు కదా, అది మా వాళ్ళు వేస్తారనమాట. శివరాత్రికి కూడా వేసే వాళ్ళు, అంటే జాగారం ఉంటారు కదా, ఆ టైంలో అయితే వేస్తుండే, మరి ఈసారి అయితే వేయలేదు. ఇంకా అరుగునైతే అలికి బొట్లు అయితే పెట్టేసిర్రు మా అక్క ఇంకా మా అత్తమ్మ కలిసి. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేను ఇదే మొదటిసారి ఇట్లా బొట్లు పెట్టుడు ఎల్లమ్మ తల్లికి. బొట్లు అనేది చిన్న చిన్నగా పెడుతున్నానంట, అందుకే కొంచెం పెద్దగా పెట్టాలనేసి చూపిస్తుంది మా అత్తమ్మ. ఇక్కడ ఉన్న వాళ్ళలో మాక్సిమం అందరు అత్తమ్మలే ఉన్నారు, ఒకరిద్దరు అక్కలు అవుతారనమాట. ఇక్కడ ఉన్న వాటికి అన్నింటి కూడా ఇట్లనే నూనె రాసి బొట్లు పెట్టి అయితే పూజించుకొని లోపల పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ టైమే ఇంత తొందరగా రావటం, ఇక్కడున్న పనులు అందుకోవటం, ఇట్లా దేవుళ్ళ పూజలో కూడా పాల్గొనటం చాలా మంచిది. నేనైతే ఎల్లమ్మ గుడికి వచ్చిన ప్రతిసారి మొక్కుకునేదాన్ని, నాకైతే ఆడపిల్ల పుట్టాలి ఆడపిల్ల పుట్టాలి అని. అన్ని కోరికల గురించి పక్కన పెడితే ఈ కోరిక మాత్రం నాకు అస్సలు నెరవేరనే లేదు. ఒకరేమో నూనె రుద్దటం, ఇంకొకరేమో సున్నం రుద్దటం, ఇంకా ఒకరేమో పసుపు బొట్లు పెట్టేస్తుంటే ఇంకొకరేమో కుంకుమతో బొట్లు అయితే పెట్టేస్తారనమాట. అందరు కలిసి పనులను పంచుకొని తొందరగా అయితే చేసుకుంటాం. ఇంకా పిల్లలైతే బయట ముగ్గేసి కలర్లు కూడా వేస్తున్నారు. ఎల్లమ్మ గుడి పక్కల ఇంకో గుడి కూడా ఉంటది, ఈరనాగమ్మ. వాళ్ళు కూడా ఈ రోజు అయితే పూజించుకుంటున్నారు మాలాగనే సేమ్. ఇంకా కుండలన్నింటికి కూడా మంచిగా బొట్లు అయితే పెట్టేసుకున్న తర్వాత మొత్తం తీసి సాపనైతే అదే పడేన్నైతే దులిపి మళ్ళీ వేస్తారనమాట. వేసి అన్నింటిని కూడా లైన్గా కరెక్ట్గా అయితే పెడతారు. అయితే వాటిని కింద పెట్టకుండా ప్రతి ఒక్క దాని కింద కొన్ని బియ్యం అయితే పోసి పైన అయితే కుండల్ని పెడతారనమాట. ఇంకా ఎల్లమ్మ గుడి పక్కనే ఒకటి లందే అంటారు. అంటే అప్పుడు ఎల్లమ్మ పరశురామునికి దొరకకుండా దాక్కుంటది కదా, అట్లా అని పక్కనే ఇట్లా లందెలాగా ఉంటదన్నమాట. పూజ సామాన్లు ఏమైనా వాడిన తర్వాత అగరబత్తులు కానీ పెట్టినవి యాపమండలు కానీ అలాంటివి ఉంటే అక్కడిక్కడ పడేయకుండా దీని లోపలే పడేస్తారనమాట. అంటే లోతేం ఎక్కువగా ఉండదు, కొద్దిగానే ఉంటది. అది హౌస్ లాగా ఉంటది అనమాట. ఇంకా ఒకవైపు ఏమో నైవేద్యము, అలాగే వైట్ రైస్ చారు కూడా, టమాటా చారు కూడా వేస్తున్నారు. ఇంకా ఎల్లమ్మ తల్లికైతే వడిబియ్యం పోస్తుర్రు. అందరూ కూడా వడిబియ్యం పోసిన తర్వాత ఇంకా దేవుళ్ళని గుడి లోపలనైతే పెడతారనమాట.
ఇంకా ఇట్లా డప్పుల సప్పులతోటైతే ఎల్లమ్మ తల్లిని గుళ్ళోపల తీసుకొచ్చి అయితే పెడతారు. ఇంకా అందరూ కూడా కొబ్బరికాయ అయితే కొట్టి దేవునికి అయితే మొక్కుతారనమాట. ఇంకా ఇక్కడే అంటే ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉపవాసాన్ని కూడా వదులుతారు. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళు అయితే ఒక పొద్దున్న ఈడ ఇడిసి ఇంకా ఇంటికి వెళ్తారనమాట. పోయినసారి మా చిన్నోడు ఉండే అనుకుంటా చిన్నగా, నేను కూడా ఒక పొద్దు అయితే ఉండే. అప్పుడు ఎట్లున్నానో ఏమో గానీ ఇప్పుడైతే నా శాత కాదబ్బా. ఇంకోటి ఏంటంటే డైలీ అసలు ఆకలి కాదు మనకి, కానీ ఒక పొద్దు ఉన్న రోజే అన్ని గుర్తొస్తుంటాయి, బాగా ఆకలి అవుతుంటది. నాకు తెలిసి దేవుడే పరీక్షిస్తాడేమో, ఒక పొద్దు ఉంటదన్నది కదా, ఉండగలుగుతుందా లేదా అని పరీక్షిస్తాడేమో, అందుకే ఆ రోజే బాగా ఆకలి అవుతుంది మనకు. ఇక్కడ నైవేద్యము వంట గిట్లా చేస్తుర్రు కదా, అయితే కావాల్సిన సామాన్లన్నీ కూడా షాప్ దగ్గర అయితే తీసుకుంటారు. ఇంకా షాప్ దగ్గర టోటల్ ఎంత అయిందో అందరూ కూడా సగం సగం అయితే కట్టుకుంటారనమాట. అంటే ఎన్ని డబ్బులు అయినాయో అందరూ పంచుకొని షాప్ దగ్గర అయితే కట్టేస్తారు. అందరూ అంటే బియ్యం ఇచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే అన్నమాట. ఇంకా దేవుడికి మొక్కేసి తర్వాత ఇంకా తిని ఇంటికి వెళ్ళడమే. ఒక పొద్దున్న వాళ్ళు కూడా ఇంకా తినేసి ఇంటికి వెళ్తారనమాట. మాకు శివరాత్రి అయితే ఇలా జరిగింది. మరి మీరు శివరాత్రి ఎలా జరుపుకున్నారో చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇంకా ఉంటానండి, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. బాయ్.